హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ సైజ్ వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అండ్ ఎస్పెషల్లీ మనం డాట్స్ ఎలా మార్క్ చేసేసుకోవాలి చెస్ట్ కొలతని బేస్ చేసుకొని అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో నేను ఏం చెప్పినాను అంటే ఏ సైజు వాళ్ళకైనా చాలామంది చంకడౌన్ 6 ఇంచులు పెడతారు కదా, ఒకవేళ మీరు కూడా అదే విధంగా చంకడౌన్ ఏ సైజు వాళ్ళకైనా 6 ఇంచులు పెడితే కనుక బ్లౌజ్ అనేది అస్సలు కుదరదు. 100లో 90% మెంబర్స్కి బ్లౌజ్ అనేది కుదరదు. సో అలా మనకి ఏ సైజు వాళ్ళది కుట్టినా కూడా పర్ఫెక్ట్ మెథడ్లో బ్లౌజ్ కుదరాలి అంటే ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేసేయండి. ఓకే, సో ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ప్రీవియస్ వీడియోలో వెనకాల భాగము హ్యాండ్స్ కట్ చేసినాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని అంటే వెనకాల భాగం కట్ చేసుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ ఎలా ఫోల్డ్ చేయాలో చెప్పినాను. ఇప్పుడు ఇది ఎక్కడుంది? నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉన్న ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసినప్పుడు ఇది ఎటు వచ్చింది? లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఇంతకుముందు ఈ ఓపెన్ పార్ట్స్ మనకి ఆపోజిట్లో ఉండే, ఇప్పుడు మన సైడ్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనకి cross cutting blouse, straight cutting blouse అనేది డిసైడ్ కావాలి. అది ఎలా తెలుస్తుంది అంటే ఇది కొలత బ్లౌజ్. కొలత బ్లౌజ్ యొక్క భుజం దగ్గర పట్టుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇదిగోండి హుక్స్ కాజాలు ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ నుండి భుజం దగ్గర నుండి ఒక 2 ఇంచుల దూరంలో మళ్ళీ ఒక చేయితో పట్టుకొని ఇలా లాగండి. లాగితే క్లాత్ అనేది సాగింది అనుకోండి క్రాస్ కట్, సాగలేదనుకోండి స్ట్రైట్ కట్. ఇప్పుడు ముందుదేమో సాగుతుంది, అదే వెనకాలది పట్టుకోండి, వెనకాలది ఏం చేసినా సాగదు, ఎలా ఉంటే అలా ఉంటుంది. ఎందుకంటే వెనకాల స్ట్రైట్ కట్ చేస్తాం, ఫ్రంట్లో క్రాస్ కట్ చేస్తాం. గీతలు ఉంటే కూడా మీకు అబ్జర్వ్ చేస్తే అర్థమైపోతుంది. చూడండి, ఇదిగోండి క్రాస్లు ఉంటాయి గీతలు అనేవి. సో ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కట్. మరి క్రాస్ కట్ అయితే ఎలా కట్ చేసుకోవాలి, స్ట్రైట్ కట్ అయితే ఎలా కట్ చేసుకోవాలి? ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని మనం స్ట్రైట్ కట్ అంటాం. లేదు ఒకవేళ మనం కట్ చేసేది క్రాస్ కట్ అనుకోండి, ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టేసుకొని ఇలా క్రాస్లా కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే అక్కయ్య, మేము కూడా ఇదే విధంగా పెడుతున్నాము, కానీ మాకు ఇక్కడ క్లాత్ సరిపోతలేదు, ఇక్కడ అతుకులు ఇక్కడ కూడా సరిపోతలేదు అంటారు. సో మనకి ఫ్యాబ్రిక్ తక్కువ ఉన్నా లేదంటే కస్టమర్ యొక్క పర్సనాలిటీ ఎక్కువ ఉన్నా మీకు అలాంటి ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు మనకి రెండు ఆప్షన్స్, ఒకటి ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ తీసుకోవాలి, లేదనుకోండి అతుకులన్నా వేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మాత్రం మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కదా, సేమ్ ఎలా ఉందో అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకున్నాం. ఇక్కడ మాత్రం మనం ఫస్ట్ క్రాస్లా కట్ చేసుకున్నాం కదా, అందుకే ఈ విధంగా వచ్చేసింది. Fitting line, side extra margin, చంక కొలత అండ్ భుజం దగ్గర మనం కుట్టు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా తీసేసుకోండి. అండ్ నెక్ దగ్గర జస్ట్ ఇలా లైన్ డ్రా చేసి వదిలేసినాం, ఎందుకంటే మనకి వెనకాల నెక్ ముందు భాగం నెక్ సేమ్ ఉండదు కదా, అందుకోసం. ఇదిగోండి ఇప్పుడు ఈ భుజం దగ్గర పట్టుకొని భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఈ హుక్స్ వరకు ఇలా టైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించ్ పైకి తీసుకోవాలి. మీరు ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసే వరకు ఇక్కడికి వచ్చేస్తుంది. బట్ నా కస్టమర్ ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేయమని చెప్పినారు. హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేయమని చెప్పడం వల్ల కిందికి మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. తీసేసుకొని ఇలా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచ్ పైకి తీసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. సైడ్కి పావించ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా క్రాస్ తీసుకోండి. పైన పైన కట్ చేయకండి, జస్ట్ ఇక్కడ కట్ చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే మనం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మీకు రౌండ్ నెక్. ఒకవేళ ఇలా తీసుకోలేదు అనుకోండి, సో మీరు ఇక్కడ సైడ్కి ఇక్కడ పావించ్ ఎక్స్ట్రా తీసుకోలేదు అనుకోండి, నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాకుండా యూ షేప్ కాకుండా వి షేప్ లాగా ఇట్లా గుంజి పట్టేసినట్టుగా వస్తుంది. అదే ఇక్కడ పావించ్ ఎక్స్ట్రా తీసుకుంటే మీకు నెక్ అనేది ఇలా పర్ఫెక్ట్గా రౌండ్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకున్నాం. ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పైన షేప్ బెల్ట్, కింద మనకి ఇదేమో చెస్ట్ పార్ట్, ఇదేమో షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. షేప్ బెల్ట్ ఎక్కడైతే జాయిన్ చేసిందో ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసి ఉంది. ఇప్పుడు పైన కుట్టు కోసం ఒక పావించి వదిలేసి ఈ షేప్ బెల్ట్ ఎక్కడి వరకు స్టిచ్ చేసిందో అక్కడి వరకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఈ పైన భాగానికి షేప్ బెల్ట్ స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి పోతుంది. కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది second point. Number 1 neck mark చేసుకోవాలి. 2 హుక్స్ కాజా పట్టి సైడ్. 3 ఏంటి అంటే చంక భాగం. నేను ప్రీవియస్ వీడియోలో హ్యాండ్ కట్ చేసేటప్పుడు హ్యాండ్స్కి లోతు తీయాలి అని చెప్పినాను. ఎందుకు అంటే మనకి చంక దగ్గర ముడతలు వస్తాయి, ఎస్పెషల్లీ ఫ్రంట్ పార్ట్లో. సో ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో ఇలా లోతు తీసుకోవాలి, బ్యాక్ సైడ్ తీయాల్సిన అవసరం లేదు అని చెప్పినాను. సేమ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు అనేది తీసేసుకోండి. ఇదిగోండి ఇలా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని లోతు అనేది తీసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి థర్డ్ పాయింట్. నెక్స్ట్ చంక యొక్క కింది భాగం పొడుగు నోట్ చేసేసుకోండి. కొలత బ్లౌజ్తో నోట్ చేసుకున్నాం కదా, నార్మల్గా పెట్టేసుకున్నాం కాదు. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ సేమ్ స్టిచ్చింగ్ ఉంది కదా, ఈ స్టిచ్చింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు కుట్టు వరకు తీసుకొని కుట్టు కంటే ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకోవాలి. ఎందుకు? డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్. బట్ ఇక్కడ నేను ఫోర్త్ డాట్ అయితే వెయ్యట్లేదు. ఫోర్త్ డాట్ మరీ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కావాలి. ఈమె సన్నం ఉంది, ఈమెకు అసలు ఫోర్త్ డాట్ అవసరం లేదు.
సో అందుకే నేను వెయ్యట్లేదు. ఇక్కడ నుండి ఇక్కడ వరకు కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసేసుకున్నాం. ఓకే, మీరు ఒకవేళ ఫోర్త్ పాయింట్ కావాలి అనుకుంటే కిందికి 1 ఇంచ్ డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత 1 2 3 4 ఫిఫ్త్ అండ్ సిక్స్త్ పాయింట్స్ చెప్తాను. అవి మాత్రం మీకు మెయిన్ ఇంపార్టెంట్, అవి రెండు ఖచ్చితంగా తెలిసి ఉండాలి ఎవరికైనా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు నోట్ చేసుకోవాలి. ఎలా? భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఇలా డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. ఇదిగోండి, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ స్టిచ్ చేసి ఉంటుంది. ఈ డాట్ వరకు పొడుగు అనేది నోట్ చేసుకోవాలి. భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. కానీ కొందరు కస్టమర్స్ వచ్చి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్తారు. ఏంటి? ఫ్రంట్ పార్ట్ లూజ్ లూజ్గా ఉంటుంది, చెస్ట్కి అద్దినట్టు ఉండట్లేదు అని చెప్పినప్పుడు ఏం చేయాలి? లూజ్ ఉంది అంటే మనం టైట్ చేయాలి. మరి టైట్ చేయాలి అంటే ఎలా చేయాలి అంటే ఈ లైన్ని కాస్త పైకి జరుపుకోండి. ఎంత? ఒక హాఫ్ ఇంచ్. కస్టమర్ ఎక్కువ లూజ్ ఉంది అనుకుంటే 1 ఇంచ్ పైకి జరుపుకోవాలి. ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. అండ్ అదేవిధంగా కొందరు కస్టమర్ వచ్చి ఈ చెస్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ ఇట్లా ఎక్కువ వస్తుంది అని అంటారు. సో దాని అర్థం ఏంటి? ఈ పైనున్న చెస్ట్ పార్ట్ సరిపోతలేదని. సరిపోకపోతే ఏం చేయాలి? ఈ లైన్ని కిందికి జరుపుకోవాలి. బట్ ఈ కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు అన్నప్పుడు సేమ్ ఇదే లైన్ పైన నేను ఉంచేసుకుంటా. ఓకే, ఒకవేళ కస్టమర్ వచ్చి ఆ ప్రాబ్లం చెప్తే ఈ లైన్ పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు అని చెప్తున్నాను. ఇది మీకు మెయిన్ పాయింట్. ఇది వచ్చేసి మనకి fifth point. Okay, next sixth point చెప్తాను. సిక్స్త్ పాయింట్ కొలత బ్లౌజ్తో నేను అస్సలు చెప్పా, ఎందుకంటే నా మెథడ్ ఫాలో అయ్యే వాళ్ళు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, అవసరమైతే రాసి పెట్టుకోండి. కానీ దీనివల్ల ఏంటి అంటే చాలామంది బ్లౌజెస్ అయితే ఖరాబ్ అయిపోతాయి. అంటే దీన్ని బేస్ చేసుకొని చెప్పొచ్చు, కానీ కరెక్ట్గా ఉండట్లేదు, అందరి కొలత బ్లౌజ్లో కరెక్ట్గా ఉండట్లేదు. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ నడుము కొలత తీసుకోండి. కింద హుక్స్ దగ్గర నుండి కాజా పట్టి వరకు తీసేసుకోండి. ఇది ఎంత ఉంది? 25.5 ఇంచులు ఉంది. ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత 25.5. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ మార్కింగ్ చేయాలి అంటే ఫస్ట్ మనకి నడుము కొలత తెలవాలి. నడుము కొలతని బేస్ చేసుకొని మనం డాట్స్ అనేవి మార్క్ చేసేసుకుంటాం. ఏ సైజ్ అయినా కానివ్వండి, నడుము కొలత 25 ఉందా, 30 ఉందా, 40 ఉందా, ఏ సైజ్ ఉన్నా కూడా ఫస్ట్ ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఎవరికి ఏ సైజు వాళ్ళకైనా 2.5 ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత నడుము కొలత, ఇక ఫస్ట్ పాయింట్, నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంది అనుకోండి. నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు వచ్చేసి నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు 1.5 ఇంచు తీసుకోండి. ఓకే, నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు 1.5 ఇంచు తీసుకోండి. లేదు మీరు కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత 27 నుండి 30 ఇంచుల మధ్యలో ఉంది. సో అప్పుడు ఈ నడుము కొలత, ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు 2 ఇంచులు తీసుకోండి. లేదు మీరు కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది, అప్పుడు ఈ 2.5 ఇంచుల దగ్గర నుండి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు మీరు కట్ చేసే బ్లౌజు నడుము కొలత 30 ఇంచుల కంటే ఎక్కువ ఉండి ప్లస్ వాళ్ళకి హెవీ చెస్ట్ ఉంది అని మీకు అనిపిస్తే పావు తక్కువ 3 ఇంచులు తీసుకోవాలి. ఇదిగోండి, ఈ ఒక్క పాయింట్ రాస్ పెట్టుకోండి, ఒకటికి 2 సార్లు మీరు ట్రై చేస్తే మీకు వచ్చేస్తుంది. సో ఈ లైన్ దగ్గర నుండి ఇందులో ఏ సైజు వాళ్ళైనా ఫస్ట్ ఇక్కడ నుండి 2.5 ఇంచులు పక్కా. ఆ తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుము కొలత 25.5 అంటే 26, 26 కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మెయిన్ డాట్. ఈ మధ్యలో ఉంటే 2 తీసుకోండి. ఇలా తీసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ప్లేస్లో మన మెయిన్ డాట్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఎందుకు తీసుకోవాలి, తీసుకోకపోతే ఏమవుతుంది అనేది కూడా చెప్తాను. సో ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు, 2.25 ఇంచులు తీసేసుకోండి. ఈ కస్టమర్ సైజ్ తక్కువ ఉంది కాబట్టి 2.25 ఇంచులు తీసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మన మెయిన్ డాట్. మెయిన్ డాట్ తీసుకున్న తర్వాత ఈ పాయింట్స్, ఇంతకుముందు మనం మార్కింగ్ చేసుకున్న పాయింట్ ఉంది కదా, సెకండ్ పాయింట్. సో ఇది ఇక్కడ ఉన్న పాయింట్, ఇవి కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఒకవేళ మీరు ఇలా కాకుండా నార్మల్గా కస్టమర్ ఇచ్చిన కొలత బ్లౌజ్ని కనుక కుట్టిన కొందరికి సెట్ అవుతుంది, మ్యాక్సిమం మెంబర్స్కి సెట్ కాదు. ఎందుకు అనంటే చాలామందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరదు. ఏమంటారు, షేప్ సరిగ్గా కుదరట్లేదు అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉండదు, వేసుకుంటారు బట్ ఏం ప్రాబ్లం ఉంది అనేది వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి. ఇప్పుడు జెంట్స్ కర్రీ బాగాలేదు అని మాత్రమే చెప్తారు, అందులో ఏం తక్కువైనా అని చెప్పరు వంట రాని వాళ్ళు. అదే లేడీస్ అనుకోండి, అందులో ఏది తక్కువ ఉంది అనేది మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది, అవునా కాదా? సో ఎందుకంటే మనకు వంట వచ్చు కాబట్టి. ఇక్కడ కస్టమర్ వచ్చి నాకు బ్లౌజ్ కుదరలేదు అని మాత్రమే చెప్తారు, ఏం ప్రాబ్లం ఉంది అని వాళ్ళు చెప్పడానికి ఉండదు. వాళ్ళు వేసుకొని చూపిస్తే మనకు ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో వాళ్ళు చాలామంది ఏం చెప్తారంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అని చెప్తారు, అంటే షేప్ సరిగ్గా రావట్లేదు అని చెప్తారు. ఏమవుతుందంటే ఈ మెయిన్ డాటు పర్ఫెక్ట్ ప్లేస్లో కనుక లేకుండా కొంచెం ఇటు సైడ్ జరిగిందనుకోండి, ఈ పైన చెస్ట్ షేప్ మొత్తం హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తుంది, కొంచెం ఇటు సైడ్ జరిగితే చంక సైడ్ చూస్తుంది. సో ఆ ప్రాబ్లం అనేది కస్టమర్కి తెలియదు. సో అందుకోసం ఈ పాయింట్స్ని బేస్ చేసుకుని కనుక మీరు కట్ చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ అదేవిధంగా మెయిన్ డాట్ మార్క్ చేసుకున్నాం కదా, సెకండ్ డాట్ కోసం ఇదిగోండి హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు ఎంత ఉందో తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పాయింట్ వచ్చింది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి సెకండ్ పాయింట్ అయితే మార్క్ చేసేసుకోండి. సెకండ్ పాయింట్ యొక్క పొడుగు 2 ఇంచులు తీసేసుకోండి. ఇది వచ్చేసి మీకు సెకండ్ పాయింట్. ఇవి రెండు మార్క్ చేసేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు ఫోర్త్ డాట్ మార్క్ చేసేసుకోండి. నేను మాత్రం పెట్టాను, మీకు ముందే చెప్పినాను. అండ్ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కొందరికి ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది రౌండ్గా రావాలి అంటారు. సో రౌండ్గా రావాలి అనుకునే వాళ్ళు ఈ డాట్స్ అనేవి కొంచెం దూరం దూరం కుట్టి వదిలేసేయండి. షార్ప్గా రావాలి అనుకునే వాళ్ళు కొంచెం దగ్గర దగ్గరికి కుట్టు వేసిండ్రు అనుకోండి, మీకు సూది మొనలాగా వస్తుంది. అండ్ అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇలా క్రాస్గా మార్క్ చేసేసుకోండి కొంచెం. ఈ విధంగా తీసుకోవడం వల్ల మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, అండ్ అదేవిధంగా షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా, షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి, ఏ సైజ్ వాళ్ళకి అనేది చెప్తాను. అండ్ అంతకంటే ముందు ఇంతకుముందు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ క్రాస్ కట్ చేసుకున్నాం, భుజం దగ్గర చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇక్కడ క్రాస్ కట్ చేసుకున్నాం కదా, మరి ఇక్కడ కూడా కట్ చేయాలా వద్దంటే అక్కడ కూడా కట్ చేయాలి. క్రాస్ కట్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఒకవేళ స్ట్రైట్ కట్ అంటే జస్ట్ క్లాత్ని స్ట్రైట్గా పెట్టుకోవాలి అని చెప్పినాను కదా, సేమ్ స్ట్రైట్గా పెట్టుకొని ఇవే పాయింట్స్ సేమ్ యాజ్ టీస్గా కట్ చేస్తే స్ట్రైట్ కట్ అంతే, వేరే తేడా అయితే ఏం లేదు. సో క్రాస్ కట్ వల్ల ఏంటి అంటే నెక్ అనేది సాగినట్టు కాకుండా షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. అదే క్రాస్ కట్ వల్ల యూజ్ ఏంటి అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి ఇట్లా సాగుతుంది కదా, సో సాగడం వల్ల మనకి చెస్ట్ షేప్ అనేది కప్పులాగా నిల్చున్నట్టు కనిపిస్తుంది అంతే. సో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు పెద్ద ఏజ్ వాళ్ళకి స్ట్రైట్ కట్ బెటర్, కానీ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ క్రాస్ కటింగ్ ప్రిఫర్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ ఇప్పుడు మనం పైన క్రాస్ కట్లో కట్ చేసేసుకున్నాం కదా, మరి కిందిది కూడా క్రాస్ కట్ కట్ చేసుకోవాలా అంటే అలా ఏముండదు. పైన మీరు క్రాస్ కట్ కట్ చేసుకున్నా స్ట్రైట్ కట్ కట్ చేసుకున్నా కింద షేప్ బెల్ట్ మాత్రం స్ట్రైట్గానే కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి కింద ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, ఇటు సైడ్ లోపల సైడు ఖచ్చితంగా లైనింగ్ ఉండాలి, ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ వెయ్యొద్దు. సో ఈ ఫ్యాబ్రిక్ అంటే ఏం కాదు, కొంచెం ఇట్లా వేరే రఫ్ ఫ్యాబ్రిక్ ఉందనుకోండి ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్తోనే మార్క్ చేసేసుకోండి. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసి ఇక్కడ హెచ్ అని రాస్తున్నా. హెచ్ అంటే హుక్స్ కాజా పట్టి సైడ్. ఇదిగోండి ఇక్కడ కూడా హుక్స్ కాజా పట్టి సైడ్. ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఇది డాట్ స్టిచ్ చేసినప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా లోపలికి పోతుంది కదా, సో ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోయినప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఈ విధంగా తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, ఇదేమో సైడ్ జాయింట్స్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి ఎస్ఎస్ అంటే సైడ్ జాయింట్స్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా ఇప్పుడు నేను చెప్పే కొలతలు సరిపోతాయి. హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు 3.5, సైడ్ జాయింట్స్ దగ్గర 3 ఇంచులకి తీసేసుకోండి. అండ్ అదేవిధంగా ఈ మిడిల్ పాయింట్ దగ్గర దీని యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఏ సైజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. అండ్ అదేవిధంగా కొందరు వచ్చేసి మరీ పెద్దగొద్దు చిన్నగా కావాలి అనుకున్నారనుకోండి, సో అప్పుడు షేబెల్ట్ సైజ్ అనేది తగ్గించుకోండి. 3.5 3 అని చెప్పినాను కదా, 3 2.5 2 అలా తీసేసుకోండి. పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా, మరీ ఇప్పుడు నేను చెప్పిన కొలత కంటే పెద్దగా అయితే బాగుండదు. 3.5 3 ఎవరికైనా సెట్ అవుతుంది. బట్ కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు సన్నం ప్రిఫర్ చేస్తారు. హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కూడా ఎలా స్టిచ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. బట్ కొందరికి పొట్ట ఎక్కువ ఉంటుంది చూడండి, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ ప్లేస్లో కొంచెం లోతు తీసేసుకోండి. చెస్ట్తోని సంబంధం లేదు, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు ఇక్కడ తగ్గించుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి. ముడతలు రాకుండా ఉండాలి అనుకుంటే ఇలా తీసేసుకున్నాం అనుకోండి మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ సైజు వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అనేసి. సో నిన్నటి వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, చేతులు ఇవన్నీ కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ యాజ్ ఈజ్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఇది మీకు ఎలా కట్ చేసుకోవాలో తెలుసు కదా. నేను ఆటోమేటిక్గా లాస్ట్కి ఒక ఫోటో అయితే యాడ్ చేస్తాను, చూసేసండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. And మీరు ఎవరైనా ఫొటోస్గా మీరు ఎవరైనా వీడియోస్ చూసుకుంటూ ట్రై చేసి కటింగ్ స్టిచ్చింగ్ కరెక్టా కాదా అని మీరు నా గురించి నాతో తెలుసుకోవాలి అనుకుంటే మన Gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో అయితే షేర్ చేయండి.